Nizamabad జిల్లా ఎడపల్లి ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గ సభ్యులు ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి సన్మానించారు. జర్నలిజం వృత్తి పవిత్రతను కాపాడుతూ ప్రజల సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారం కోసం కృషి చేయాలని ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి సూచించారు. సోమవారం ఎడపల్లి ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు కదం ప్రకాశ్రావు ఆధ్వర్యంలో ఈ సమావేశం జరిగింది. సమాజ అభివృద్ధిలో పాత్రికేయుల పాత్ర ఎంతో కీలకమని ఎమ్మెల్యే పేర్కొంటూ జర్నలిజం నైతిక విలువలను కాపాడుతూ ప్రజల అభ్యున్నతికి విలేకరులు వారధిగా మారాలని పిలుపునిచ్చారు. సందర్భంగా ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్, జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షుడు అంతిరెడ్డి రాజిరెడ్డి, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పులి శ్రీనివాస్, ప్రెస్ క్లబ్ ప్రధాన కార్యదర్శి జక్కం రాజ్ కుమార్, ప్రతినిధులు విజయ్ గౌడ్, శేఖర్ గౌడ్, జగన్, సునీల్ కుమార్, రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
బయట.
అమ్మా బయట.